ఎన్ని కోట్లు ఇస్తామన్నా రాని ఆనందము ఒక్కొక్కసారి ఒక్క క్షణం కలుగుతుంది అంటారు కదా, అలాంటిదే ఇది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఏంటనేది చెప్తాను. ఈరోజు శుక్రవారం కదా, శుక్రవారం శుభాకాంక్షలు. శుక్రవారం ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి చక్కగా ఇంటి పనులన్నింటినీ పూర్తి చేసుకొని ఇంట్లో ఉన్న తులసమ్మ తల్లి దగ్గర గంగమ్మలో దీపాలు విడిచిపెట్టేసి ఈ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఈ ప్లేస్ చూస్తే గుర్తుపట్టారని అనుకుంటున్నా, గుర్తుపడితే కామెంట్ చేయండి. పెద్దమ్మ తల్లి టెంపుల్, పెద్దమ్మ తల్లి టెంపుల్లోన 6 గంటలకి తొలి హారతి, మొదటి హారతి ఇస్తారు. చాలా బాగుంటుందని మా వదిన చెప్పారు. ఇంకా ఎలాగైనా ఒక్కసారి వెళ్ళాలి అని అనుకున్నాము. ఈరోజు అయితే వచ్చాము. ఇంకా తొలి హారతి అమ్మకి ఇస్తునేటప్పుడు చూస్తుంటే ఇంకా చెప్పలేనంత ఆనందము. ఆ క్షణం అనిపించింది అమ్మని చూస్తూ అలాగే ఉండిపోవాలని. అమ్మని చూస్తూ నీ బిడ్డలు అందరం కూడా మంచిగా ఉండాలమ్మా, దీవించమ్మా అని అమ్మని మొక్కుకొని అక్కడే 361 ఒత్తిని వెలిగించుకొని ఇంటికి వచ్చేసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించేశాను. ఈ వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి.